Hello friends, welcome to Bhoomitalli properties. ఏదైనా ఓపెన్ ప్లాట్స్ కానీ, ఫ్లాట్స్ కానీ, విల్లాస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ చూడాలనుకుంటున్నారా? అయితే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదా కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఈరోజు మీకోసం టూ not two యార్డ్స్లో నార్త్ ఫేసింగ్లో కన్స్ట్రక్ట్ చేయబడిన జీ ప్లస్ వన్ ఇండిపెండెంట్ హౌస్ని తీసుకొచ్చామండి. ఇది వచ్చేసి మనకి పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియా మొత్తం స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ మనం ఫోర్ వీలర్ ఒకటి కంఫర్టబుల్గా మనం పార్క్ చేసుకోవచ్చు. అదే ఫోర్ టూ వీలర్స్ కూడా మనం కంఫర్టబుల్గా పార్క్ చేసుకోవచ్చు. బ కింద వచ్చేసి మనకి టైల్స్ వర్క్ తోటి ఫినిష్ చేసి ఇచ్చారు. ఇల్లంతా మనకి బయట కూడా మనకి టైల్స్ వర్క్ తోటి ఫినిష్ చేసి ఇచ్చారండి. పార్కింగ్ ఏరియాలో కూడా మనకి ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. మెయిన్ ఎంట్రన్స్ డోర్ వచ్చేసి మనకి టేక్ వుడ్ తోటి ప్రొవైడ్ చేశారండి. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం. ఇది వచ్చేసి మనకి హాల్ ఏరియా. హాల్ ఏరియా మొత్తం మనకి కింద టైల్స్ వర్క్ తోటి ఫినిష్ చేసి ఇచ్చారు. టీవీ పెట్టుకోవడానికి మనకి సపరేట్గా స్పేసింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. పైన ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేసి పెట్టారండి. పెయింటింగ్ వర్క్ అంతా అయిపోయి ఉంది. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకి టైల్స్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. పైన ఫాల్ సీలింగ్ వర్క్ కూడా అయిపోయిందండి. అండ్ ఇది మనకి డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియాలో మనకి షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ కోసం మనకి సపరేట్గా కిచెన్ నుంచి మనకి సపరేట్గా డోర్ పెట్టారు. ఇది ఓపెన్ కిచెన్ లాగా కూడా మనం వాడుకోవచ్చు. చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి ఇక్కడ. ఇది వచ్చేసి మనకి వాష్రూమ్, కామన్ వాష్రూమ్ అండి. ఇది కామన్ వాష్రూమ్ మనకి టైల్స్ వర్క్ తోటి ఫినిష్ చేసి ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అనుకోవచ్చు. ఇక్కడ కూడా మనకి వెంటిలేషన్ చాలా బాగుంది. పైన ఫాల్ సీలింగ్ వర్క్ కానీ కింద టైల్స్ వర్క్ కానీ అంతా బ్యూటిఫుల్గా డిజైన్ చేసి పెట్టారు. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. ఇక్కడ కూడా మనకి వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. దీనికి కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. అంతా టైల్స్ వర్క్ తోటి ఫినిష్ చేసి ఇచ్చారు. పైన ఫాల్ సీలింగ్ వర్క్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తోటి మనకి ప్రొవైడ్ చేసి ఇచ్చారు ఇల్లంతా. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. దీనికి కూడా మనకి టైల్స్ వర్క్ తోటి ఫినిష్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి కిచెన్ అండి. కిచెన్లో మొత్తం టైల్స్ వర్క్ తోటి మనకు బ్యూటిఫుల్గా డిజైన్ చేసి పెట్టారు. ఇది వాష్ వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా కూడా మనకి టైల్స్ వర్క్ తోటి ఫినిష్ చేసి ఇచ్చారు. ఇల్లంతా మనకి నా వాస్తు ప్రకారం మనకి చుట్టూతా స్పేసింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు పైకి వెళ్తున్నాం అండి. స్టెప్స్ కూడా మనకి మార్బుల్ వర్క్ తోటి ఫినిష్ చేసి ఇచ్చారు. రెడ్ మార్బుల్ అండి. చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేసి పెట్టారు. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో కూడా మనకి టైల్స్ వర్క్ తోటి ఫినిష్ చేసి ఇచ్చారు మొత్తం ఎక్స్టీరియర్ అంతా. కింద కూడా మనకి టైల్స్ వర్క్ తోటి మనం చూసుకోవచ్చు. పైన మనకి ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. ఎలివేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ప్రొవైడ్ చేశారండి గ్లాసింగ్ ఫినిషింగ్ తోటి. ఇదంతా లేటెస్ట్ డిజైన్స్ తోటి మనకి ఇక్కడ టైల్స్ వర్క్ తోటి మనకి ఫినిష్ చేసి ఇచ్చారు. ఇక్కడ కూడా మనకి main entrance door teak wood తోటి ప్రొవైడ్ చేశారండి. కింద దాంతో పోలిస్తే పైన హాల్ చాలా స్పేషియస్గా ఇచ్చారు.
టైల్స్ వర్క్ కూడా మనకి ఆల్మోస్ట్ సిమిలర్గానే ఉంటుంది ప్యాటర్న్. పైన కూడా మనకి ఫాల్ సీలింగ్ బ్యూటిఫుల్గా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. ఇక్కడ కూడా మనకి ప్రీమియం టైల్స్ తోటి మనకి ఫినిషింగ్ ఇచ్చారు. బెడ్రూమ్స్ అన్నీ పెయింటింగ్ వర్క్ అన్నీ కంప్లీట్ అయిపోయి ఉంది. బెడ్రూమ్స్ అన్నింటిలో మనకి షెల్ఫ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇల్లంతా మనకి షెల్ఫ్స్ అండ్ వర్క్స్ తోటి కంప్లీట్ చేసి ఇచ్చారు. రెడీ టు మూవ్ లాగా ఉందండి. వెంటిలేషన్ అంతా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి అటాచ్డ్ బాత్రూమ్. ఇక్కడ కూడా మనకి ప్రీమియం టైల్స్ తోటి మనకి ఫినిషింగ్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి బాల్కనీలోకి ఎంట్రన్స్ మనకి గ్లాస్ డోర్ తోటి ఫినిష్ చేసి ఇచ్చారు. ఇది కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియాలో కూడా మనకి షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. చాలా బ్యూటిఫుల్గా మనకి డిజైన్ చేసి పెట్టారు. ఇది వాష్ ఏరియా అండి. వాష్ ఏరియాలో కూడా మనకి టైల్స్ వర్క్ తోటి ఫినిష్ చేసి ఇచ్చారండి. బయట కూడా మనకి షెల్ఫ్స్ పెట్టుకో పెట్టుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి సపరేట్గా స్పేసింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అనుకోవచ్చు. దీనికి కూడా మనకి మొత్తం వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. టైల్స్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఈ హౌస్ వచ్చేసి మనకి రెసిడెన్షియల్ ఏరియాలో ఉందండి. దీనికి twenty four hours water facility కూడా ఉందండి. హౌస్ వచ్చేసి చాలా ప్రైమ్ లొకేషన్లో అవైలబుల్గా ఉందండి. ఏరియా లొకేషన్ వచ్చేసి నేతాజీ నగర్, రాంపల్లి. ప్రైసింగ్ వచ్చేసి one point seven zero crores.